మల్లు రవి గారి హస్తం గుర్తుకి ఓటేద్దామనే నినాదంతో ఈ ప్రాంతానికి చేరుకున్నాము. వికలాంగులకి మొట్టమొదట పెన్షన్ ఇచ్చింది కాంగ్రేస్ పార్టీ. అందుకోసం మల్లు రవి గారికి హస్తం గుర్తుకి ఓటేయాలి. భర్త చనిపోయిన స్త్రీలకి, వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి, కళ్ళు గీత కార్మికులకి, బీడీ కార్మికులకి, మిగతా అన్ని వర్గాలకి మొట్టమొదటగా పెన్షన్ ఇచ్చింది కాంగ్రేస్ పార్టీ. అందుకోసం మల్లు రవి గారి హస్తం గుర్తుకు ఓటేద్దామంటున్నాం. వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, వృద్ధులకు కానీ ముప్పై ఐదు కేజీల బియ్యం కార్డు, అంత్యోదయ కార్డుని ఇచ్చిన మహాతల్లి సోనియమ్మ తల్లి కాంగ్రేస్ పార్టీ హస్తం గుర్తు. కాబట్టి మల్లు రవి గారి హస్తం గుర్తుకి ఓటేద్దాం. వికలాంగులకి విద్యలో కానీ ఉద్యోగంలో కానీ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ కాంగ్రేస్ పార్టీ. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న పార్టీ కాంగ్రేస్ పార్టీ. కాబట్టి మల్లు రవి గారి హస్తం గుర్తుకు ఓటేద్దాం. వికలాంగుల చట్టాలు, వికలాంగుల జీవాలు చేసింది కాంగ్రేస్ పార్టీ, అమలు పరిచింది కూడా కాంగ్రేస్ పార్టీ. ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఆర్జీఎన్ఎఫ్ నుంచి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వందలాది మంది వికలాంగులకి ట్రై సైకిళ్ళు, చేతికర్రలు, వికలాంగ పరికరాలు, మోటార్ వాహనాలు పంచుతున్నారు. అంత మంచి పార్టీ నాయకత్వం ఉన్న కాంగ్రేస్ పార్టీ హస్తం గుర్తుకి, మల్లు రవి గారి హస్తం గుర్తుకి ఓటేద్దాం.